అధికార వైసీపీ పార్టీలో కొలిక్కిరాని అభ్యర్థుల ప్రక్రియ. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జిల్లా వైసీపీ నేతలతో బంతాట ఆడుతున్నారు. అది మామూలు బంతాట కాదు. ఎవరు ఎక్కడ పోటీ చేయాలి అనేది అధిష్టానం ఇష్ట ప్రకారమే జరగాలి. అంతేకాని నాకు ఈ నియోజకవర్గంలో పట్టుంది, అందుకు నాకు ఫలానా నియోజకవర్గం కేటాయించండి అనే సాహసం చేయటానికి వైసీపీ పార్టీలో కుదరదు. వాళ్ళు మంత్రి అయినా, జిల్లా కింగ్ మేకర్ అని చెప్పుకునే నేతైనా ఎవరైనా ఇక్కడ అటువంటి పప్పులు ఉడకవు. అధిష్టానంపై అలకబూనితే పిలిపించి బుజ్జగించటానికి టీడీపీ జనసేన పార్టీలా కాదు, ఇది వైసీపీ. ఇక్కడ మొత్తం జగన్ కనుసన్నల్లో ఐప్యాక్ చెప్పినట్లు నడుచుకోవాలి, కాదంటే ఇంటికే పరిమితం కావాలి. ఇది వైసీపీ ప్రభుత్వం తీరు. జిల్లాలో ఇప్పటికే దర్శి, సంతనూతలపాడు, కొండపి అభ్యర్థులుగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మేరుగు నాగార్జున, ఆదిమూలపు సురేష్ ఖరారుగాగా ఎర్రగుంటపాలెం నుండి తాడిపత్రి చంద్రశేఖర్, కనిగిరి మార్కాపురం నుంచి బుర్రా మధుసూదన్, నాగార్జున రెడ్డికే జైకొట్టిన జగన్. గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు పోటీకి దూరంగా ఉంటానని చెప్పగా ఇప్పుడు గిద్దలూరు, ఒంగోలు దీనిపై బాలినేని విజయసాయిరెడ్డి రెండు రోజులుగా తాడేపల్లిలో మంతనాలు జరిపిన ఐప్యాక్ ఒంగోలులో బాలినేనికి ఓటము తప్పదు అంటూ నివేదికలు ఇవ్వగా గిద్దలూరుకి బాలినేని, ఒంగోలుకు సిద్ధా రాఘవరావుని పోటీకి సిద్ధం కావాలంటే ఒంగోలులో పోటీకి సిద్ధ ససేమైరా అంటూ వచ్చారు. అందుకే బాలినేని కూడా హైదరాబాద్ పయనమై వెళ్లారు. జనవరి రెండున ముఖ్యమంత్రి ఎవరు ఎక్కడి నుండి పోటీ అంటే అక్కడి నుండే పోటీకి సిద్ధపడాలి, కాదు అంటే ఇంటికే పరిమితం కావాలి. జనవరి రెండున ఒంగోలు, గిద్దలూరు అభ్యర్థులతో పాటు జిల్లా అభ్యర్థులను ప్రకటించనున్న వైసీపీ అధిష్టానం. ప్రస్తుతం జిల్లాలో ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్న టీజేఆర్ సుధాకర్ బాబు, మద్దిశెట్టి వేణుగోపాల్కు టికెట్లు లేకపోవడంతో వారి రాజకీయ భవితవ్యం ఏంటో చూడాలి మరి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.